ఉషోదయ విద్యాసంస్థలు పెట్టి ఇప్పటికి 25 సంవత్సరాలు అవుతున్న సందర్భంగా విద్యార్థులతో ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేసిన విద్యాసంస్థ. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన గుంటూరు జిల్లా అడిషనల్ ఎస్పీ హనుమంతు ఈ సందర్భంగా ఆయన విద్యార్థులకు కొన్ని సూచనలు చేశారు. ప్రతి విద్యార్థిలోనూ ఒక ప్రతిభ ఉంటుందని, ఆ ప్రతిభతో దేశానికి ఉపయోగపడే విధంగా ఉండాలని, యువత చెడు అలవాట్లకి దూరంగా ఉండి మంచి భవిష్యత్తుతో ముందుకు నడిచి ఇటు తాను విద్యను అభ్యసించిన కళాశాలకు, గురువులకు, కష్టపడి చదివించిన తల్లిదండ్రులకు మంచి పేరు తీసుకువచ్చి మంచి ఉన్నతమైన స్థానంలో ఉండాలని సూచించారు.
నేను మా పాప విశాఖపట్నంలో చదువుతుంది. నేను అడిషనల్ ఎస్పీగా పోలీస్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నాను. నా పేరు హనుమంతు. మా పాప కోసం హెల్త్ బాగాలేకపోతే అక్కడికి వచ్చాను. ఇక్కడికి వచ్చిన సందర్భంగా ఉషోదయ ఎడ్యుకేషన్ సంస్థల చైర్మన్ రమణాజీ గారు, సార్ ఎట్లాగో ఇక్కడికి వచ్చారు, ఒకసారి మా కాలేజీకి వచ్చి ఒక మా స్టూడెంట్స్కి మీరు ఒక సందేశం ఇవ్వండి అని వారు అడిగారు. అందులో భాగంగా నేను ఈరోజు ఉషోదయ సంస్థలకి, ఎడ్యుకేషన్ కాలేజెస్కి రావడం జరిగింది. నా యొక్క స్పీచ్ యొక్క ఉద్దేశం ఏంటంటే, దేశ భవిష్యత్తును నిర్ణయిస్తూ ఉండేది ఎడ్యుకేషన్లో గుడ్ ఇంటెన్షన్, ఎడ్యుకేషన్లో సంస్కారము జోడించడం. ఈ రెండు జోడించి కనుక విద్యార్థులు బాగా చదువుకుంటే వాళ్ళకు క్రమశిక్షణ కానీ, డిసిప్లిన్ గురించి కానీ, వేరే చెడు అలవాట్ల గురించి కానీ చెప్పవలసిన అవసరం లేదు. ఈ రెండు జోడించి విద్య నేర్పితే చాలు, వాళ్ళ దేశ యొక్క భవిష్యత్తును అపూర్వంగా తీర్చిదిద్దుతారు. దానికి సంబంధించిన మెసేజెస్ని విద్యార్థులకి అందించడమే భాగంగా ప్రవృత్తిగా ఎప్పుడైనా లీవ్ దొరికినప్పుడు, ఇలా ఎక్కడన్నా లీవ్లో బయటకు వెళ్ళినప్పుడు అక్కడ ఎవరన్నా కోరితే వెళ్తూ ఉంటాం. అందుకు మా అధికారులు, మా ఎస్పీ గారు, మా సీనియర్ ఆఫీసర్ డీజీపీ సారు అందరూ కూడా ఇటువంటి మోటివేషన్ క్లాసెస్ చెబుతూ ఉంటారు. మేము చెబుతూ ఉంటాం, చెడు అలవాట్లకు దూరంగా ఉండాలని ప్రతి ఒక్కళ్ళు ప్రయత్నం చేస్తూనే ఉంటారు. అది సమాజానికి ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. అందులో భాగంగానే ఇక్కడికి వచ్చాను. మీరు చూస్తున్నారు విద్యార్థులతో.